కానీ ఆ గౌరవం ఎక్కడి వరకు? మనిషి ముందు ఉన్నంత వరకే కదా. మనిషి ముందు ఉన్నంత వరకే ఆ సంపద చూసి, ఆ పదవుని చూసి గౌరవించవచ్చునేమో, కానీ ఆ మనిషి లేనప్పుడు ఆ మనిషి గురించే చెడుగా మాట్లాడేదారు. అలా కాకుండా నీతి నిజాయితీతో ఉన్నటువంటి వ్యక్తి, ధార్మికంగా జీవించేటువంటి వ్యక్తి ఉన్నట్లయితే ఆ వ్యక్తి మన కళ్ళ ఎదురుగా ఉన్నా లేకపోయినా కూడా అతని గురించి గౌరవంగానే మనము ఆలోచించడం, మాట్లాడడము జరుగుతుంది. శత్రువైనా సరే అమ్మ, శత్రువులో మంచి గుణాలు ఉన్నాయనుకోండి, ఒకానొక సందర్భంలో శత్రువును కూడా మెచ్చుకోవలసి, ప్రశంసించవలసి వస్తుంది. అయోధ్య నగరం అన్నటువంటిది కేవలం నగరం మాత్రమే కాదు, ఆ నగరంలో ఉన్నటువంటి ధర్మస్వరూపులైనటువంటి ప్రజలకు సంబంధించినటువంటి నిజమైన సౌందర్యం అంటే ఇది అనేసి చెప్తూ ఉన్నారనమాట. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వేల సంఖ్యలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మహారథులు, అతిరథ మహారథులు అంటారు కదా. మీరు భగవద్గీత విన్నట్లయితే ప్రారంభంలో అర్జున విషాద యోగంలో ఎవరెవరు మహారథులు ఉన్నారు అన్నటువంటిది అంతా వివరణ వస్తుంది కదా. వీరు మహారథులు, వీరు మహారథులు అనేసి దుర్యోధన వారు చెప్పడము, ద్రోణాచార్యుల వారికి, భీష్ముల వారు వీళ్ళంతా గమనిస్తూ ఉంటారు. వీళ్ళందరూ ఎవరెవరు యోధులు ఉన్నారు అని చెప్తూ ఉన్నప్పుడు వీళ్ళు మహారథులు అన్నారు. కానీ అయోధ్య నగరంలో ఉన్న అందరూ కూడా వేల సంఖ్యలో ఇక్కడ లెక్క పెట్టి చెప్పారు వీళ్ళు మహారథులు అనేసి. 10 మంది, 20 మంది, లేదా 100 మంది, 200 మంది చెప్పి ఉండొచ్చు. కానీ ఆ అయోధ్య నగరంలో ఉన్నటువంటి వాళ్ళలో వేల సంఖ్యలో మహారథులై ఉన్నటువంటి యోధులు ఉన్నారు అని చెప్పారు. అప్పటికి ఎంత శక్తి పరాక్రమాలు కలిగి ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో చూడండి. ఈ విధంగా చూస్తే అతి బలవంతులు, శక్తివంతులు ఉన్నారు. మరి విద్య విషయానికి వచ్చేసరికి చాలా సాంగోపాంగంగా, అంటే వేదాలు, ఉపవేద, వేదాంగములు కూడా అభ్యసించిన వాళ్ళు ఉన్నారని చెప్పారు. మనకి ఛందస్సు, నిరుక్తం ఇవన్నీ వస్తాయి కదా, వాటిని అభ్యసించినటువంటి వాళ్ళంతా కూడా ఉన్నారు. ఎవరిని పలకరించినా మాట్లాడినా చాలా విద్వత్తుతో కూడినటువంటి మాటలు, సంస్కారంతో వినయంతో కూడిన మాటలు మాట్లాడేవాళ్ళు అని చెప్తున్నారు. వీళ్ళు నిత్య నైమిత్తిక కర్మలు నిరంతరము పాటించే వాళ్ళని చెప్తున్నారు. అగ్నిహోత్రం చేయాల్సి ఉంటుంది, సంధ్యావందనం చేయాల్సి ఉంటుంది, ఇవన్నీ ఆచరించి చేసేటువంటి వాళ్ళు అని చెప్తున్నారు. ఇవన్నీ మనం శ్రవణం చేస్తున్నప్పుడు మనం ఎలా ఉండాలో కూడా తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. తెలియని విషయాన్ని ఎప్పుడూ తెలుసుకోవాలన్నటువంటి ప్రయత్నము చేస్తూ ఉండాలి. ఇంకా మాకు తెలుసు అన్నది ఎప్పుడూ అనుకోకూడదు. కొత్త విషయాలు తెలుసుకోవాలి, జ్ఞానాన్ని ఇంకా పొందుతూ ఉండాల్సి ఉంటుంది. ఇంకొక విషయం, ఈ రాజ్యంలో దానం చేసేవారే కానీ స్వీకరించే వాళ్ళు లేరంట. అప్పటికి ఎంత సమృద్ధిగా ధనవంతులై ఉంటారో చూడండి. వీళ్ళ యొక్క సంపదను గురించి వర్ణన చేస్తున్నారమ్మా. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా గో సంపద ఉంది.
ఆ కాలంలో పశు సంపదన ఎక్కువ సంపదగా భావించేవారు కదా. అనేక గోవులు ఉండేవి, అశ్వాలు ఉండేవి. ఎవ్వరి ఇళ్లలో కూడా వాహనాలు లేకుండా ఉన్న వాళ్ళు లేరమ్మా. మనకి ఇప్పుడు అనుకుంటూ ఉంటాము, ఒక్కొక్కరికి కార్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఎవరు కావాల్సిన వాళ్ళు 2-3 కార్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా బండ్లు ఉన్నాయని చెప్పు. ఇవి కాదమ్మా, ఆ కాలంలో వాళ్ళకు వచ్చేసి చాలా సమృద్ధిగా ఉన్నటువంటి సంపద, వైభవోపేతంగా ఉన్నటువంటి అలంకరణతో కూడినటువంటి గృహాలైతేమి, విశాలమైనటువంటి గదులైతేమి, మనలాగా చిన్న చిన్న అట్టపెట్టెలు క్యారెట్లు కాదన్నమాట. సువిశాలమైనటువంటి ప్రాంగణాలు, అద్భుతమైన భవంతులు ఉండేటువంటివి, అందరికీ వాహనాలు ఉండేటువంటివి. పైగా ఇక్కడ అంత వర్ణన చేసి చెప్పున్నారన్నమాట. అక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో నాకుండలి, నామకుటి, నాస్రగ్వి, నాల్పభోగవ, నామృష్టో, నానులిప్తాంగో, నా సుగంధస్య విద్యతే అన్నారు. సర్వే నరాశ్చ నార్యశ్చ ధర్మశీలాః సుసంయతాః అన్నారు. అందరూ కూడా ధర్మశీలురు. వాళ్ళలో ఉన్న వాళ్ళలో ఎవరు కూడా కుండలాలు లేని వాళ్ళు లేరు. ఆభరణాలు అంటారు కదా, ఆభరణాలు ధరించకుండా ఉన్న వాళ్ళు ఎవరు లేరన్నమాట. అందరూ కూడా చక్కగా అలంకరించుకొని ఉన్నటువంటి వారు. ఈ మీరు వేసుకునేది ఏమంటారు, నెక్లెస్ని ఏమంటారు, హారము, ఆ హార కేయూరాలన్నీ ధరించి ఉన్నటువంటి వారు. వెంటనే రుద్రాక్షని గుర్తొస్తుంది మా, అందుకోసమని అడుగుతున్నా. హారాలు ధరించి ఉన్నటువంటి వారు, ఈ విధంగా కుండలాలు ధరించినటువంటి వాళ్ళు. ఇంకా వాళ్ళు ఏ విధంగా ధారణ చేసి ఉన్నారంటే, ఎవ్వరూ కూడా శిరస్సు మీద చిన్న మకుటంతో కూడినటువంటి ఈ కిరీటం ఉంటుంది కదా, అలా ధరించి లేకుండా ఉన్న వాళ్ళు లేరంట. అద్భుతమైనటువంటి తలపాగాలో లేకపోతే ఈ విధమైనటువంటి ఉన్నతమైన కిరీటాలో ధరించి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వంకీలు, వడ్డానాలు ఈ విధంగా ధారణ చేసిన వాళ్ళు ఉన్నారు. అంటే ఏంటి అంతరార్థం? అందరికీ కూడా కావలసినటువంటి ధనము సమృద్ధిగా ఉంది. ఎవరు చూసినా మంచి వస్త్రాలు అన్నమాట, పట్టు పీతాంబరాలు అంటారు కదా, మంచి వస్త్రాలు ధరించినటువంటి వారు, మంచి చందనాదులన్నీ అలదుకుని ఉన్నటువంటి వాళ్ళు, ఎవరిని చూసినా కూడా మళ్ళీ ఇంకొకసారి చూద్దామా అనిపిస్తూ ఉన్నటువంటి దివ్యమైన సౌందర్య రూపంతో ఉన్నటువంటి వాళ్ళు. ప్రజలు సామాన్యంగా లేరమ్మా. వాళ్ళెంత భాగ్యం చేసుకున్నారో, ఎంత పుణ్యం చేసుకున్నారో ఆ అయోధ్య నగరంలో ఉన్నటువంటి వాళ్ళు. చివరిలో ఎంత లేనిదే రామచంద్ర ప్రభు వాళ్ళందరినీ ఆయన యొక్క ధామానికి, సాకేతపురానికి తీసుకొని వెళ్ళి ఉంటారు అనిపిస్తుంది. ఇప్పుడు మనం అయోధ్యకు వెళ్ళినప్పుడు ఆ సరయూ నది తీరము అవన్నీ చూస్తూ ఉన్నప్పుడు, ఆహా ఇక్కడ కదా వీళ్ళంతా ఉన్నారు కదా, ఇలా నివసించి ఉన్నారు కదా అన్నటువంటిది అనిపిస్తూ ఉంటుంది. ఎంతో వైభవోపేతంగా ఉన్నటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు అందరూ కూడా. ఎంత ఉన్నతమైన జీవితము అంటే కుటుంబీకులు. కుటుంబీ అని ఎవరిని అంటారంటే ఇక్కడ వర్ణన చేసి చెప్పున్నారు, ధర్మయుక్తంగా ఉండేటువంటి గృహస్థులై ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా కుటుంబీకులుగా ఉన్నటువంటి వాళ్ళు. అంటే వాళ్ళ గృహంలో వచ్చేసి తల్లి, తండ్రి, తను, తన భార్య, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, కూతురు, ఒక అతిథి.
అతిథితో కలిపి 10 మంది, కనీసం 10 మంది ఉంటేనే అతడు కుటుంబి, గృహస్థుడు అన్నమాట. చూడండి ఎలా చెప్పేవారు, ఇప్పటిలాగా ఇద్దరు ముగ్గురు అలా కాదనమాట. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం గమనించాలి, కుటుంబ వ్యవస్థ ఎలా ఉండేది, ఉమ్మడి కుటుంబాలు ఇది కనీసం మినిమం అని చెప్పున్నారు. మినిమం ఈ విధంగా ఉండాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు వాళ్ళ దగ్గరే ఉండాలి అన్నటువంటిది చెప్తున్నారు. తల్లిదండ్రులు చూసుకోవాలి, కొడుకులు ఉండాలి, కూతురు ఉండాలి. ఇంకొక విషయం చెప్పారు, అతిథి కూడా ఉండాలి. ప్రతిరోజు మన ఇంట్లో ఇంకొకరన్నా వచ్చి భోజనం చేయాలి. ఈరోజు ఎవరు వస్తారో ఏమో అలా అనుకోకూడదు, ఎవరైనా వస్తే బాగుండు, ఇంత పెడదాము అన్నటువంటి భావనతో ఉండాలి. ఎంత వీలైతే అంతగా మా చేతులు ఇచ్చింది ఎందుకమ్మా భగవంతుడు, తినడానికా పెట్టడానికా? తినడానికి కూడా అనుకోండి, కానీ నిజంగా చేతులకి ఆభూషణం ఏంటి అంటే కంకణాదులు కాదు, హస్తస్య భూషణం దానం అని చెప్పున్నారు. మన శక్తి ఉన్నంత వరకు ఇతరులకి పెట్టాల్సి ఉంటుంది, ఇవ్వాల్సి ఉంటుంది, బాగా వడ్డన చేయాల్సి ఉంటుంది, తృప్తిగా పెట్టాలి, ఆనందంగా ఉండి మాట్లాడాల్సి ఉంటుంది అనమాట. అవతలి వాళ్ళ మనస్సుకి ఆనందం కలిగే విధంగా వాక్కు కూడా ఉండాల్సి ఉంటుంది. అందరూ సుమధురంగా వినయంగా మాట్లాడేటువంటి వారు, ఈ విధంగా అద్భుతమైనటువంటి వైభవోపేతమైన జీవితాన్ని గడిపేటువంటి వారు, అతిథులకి అన్ని అతిథి మర్యాదలని చేస్తూ ఉండేటువంటి వారు. ఈ ప్రజల్ని చూసి చాలా చాలా మనము నేర్చుకోవాల్సి ఉందన్నమాట. ఎవ్వరిలో కూడా అహంకారం కనిపించేది లేదు, ఎవరిలో అసూయ ఈర్ష్య ద్వేషాలు అన్నటువంటివి లేవని చెప్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా రాజభక్తిని కలిగి ఉన్నటువంటి వారు. ఈ విషయం చాలా ముఖ్యమైనది. రాజభక్తి ప్రజల్లో ముఖ్యంగా ఉండవలసినటువంటి గుణం రాజభక్తి. ఈ రాజభక్తి ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి దశరథ మహారాజు గారి పట్ల అంత ఉన్నతమైన భక్తిభావం కలిగి దేవుడిగా భావిస్తూ కొలుస్తూ ఉన్నటువంటి వారు శ్రీరామచంద్ర ప్రభువుల వారు అరణ్యానికి వెళ్ళేటప్పుడు చూడాలమ్మా ఈ ప్రజల పరిస్థితి ఎంత దుఃఖిస్తారు, ఎంత బాధపడతారు. మనము ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే మన నుంచి ఎవరు దూరం అయితే బాధపడతాం?
ఆత్మీయులు.
ఎవరు దూరం అయితే మనకి ఎక్కువ దుఃఖం కలుగుతుంది చెప్పండి?
ఆత్మీయులు.
ఇష్టమైన వాళ్ళు, ఇంకొకటి మన అనుకున్న వాళ్ళు కదా. మన అనుకున్న వాళ్ళు దూరం అయితే ఎక్కువ బాధ కలుగుతుంది. అయోధ్య నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, పిల్లలు పెద్దలు అందరూ కూడా రాముల వారు అరణ్యానికి వెళ్ళేటప్పుడు రోధించని వాళ్ళు, దుఃఖించని వాళ్ళు ఒక్కరు కూడా లేరు. అందరూ కూడా మాకు ఇల్లు వద్దు, వాకిలు వద్దు, మాకు ఏ సంపదలు వద్దు, మాకు ఈ జీవితమే వద్దు, రాముడు ఒక్కడుంటే చాలు అనేసి ఆయన కోసం వెళ్ళాలనుకుంటారనమాట అందరూ కూడా. ఎందుకు అంటే రాముల వారిని కేవలం ఒక రాజుగా మాత్రమే కాదు వాళ్ళు చూసింది, వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి ఒక వాళ్ళతో పాటు ఉండే మనిషిగా చూసి ఉన్నారు, వాళ్ళ వ్యక్తిగా అనుకొని ఉండడం జరిగింది. నాయకుడు అంటే ఇలా ఉండాలి, రాజు అంటే ఇలా ఉండాలి, ప్రజలంటే ఇలా ఉండాల్సి ఉంటుంది. ఎంతో అద్భుతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నటువంటి సకల ఐశ్వర్యంతో తులతూగేటువంటి ప్రజలు అయోధ్య నగరంలో ఉన్నారని చెప్పున్నారు. ఇంత అద్భుతమైనటువంటి నగరము, ఇంత అద్భుతమైనటువంటి ప్రజలు, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి రాజు దగ్గర ఉన్నటువంటి మంత్రులు ఎంత గొప్పవారు అన్నటువంటిది కూడా చెప్పుకున్నారు. తర్వాత మనము శ్రవణం చేద్దాము.